నమస్తే, VTV ప్రైమ్కి స్వాగతం. చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఎదురు దాడి చేయటంలో ఆయన్ని మించినటువంటి నాయకుడైతే ఖచ్చితంగా ఎవరు ఉండరని చెప్పొచ్చు. అసలు చాలా ఆశ్చర్యం వేస్తుంది అనమాట కొన్ని కొన్ని అంశాలు తీసుకుంటే. ముఖ్యంగా ల్యాండ్ గ్రాబింగ్కి సంబంధించి జగన్మోహన్ రెడ్డి మీద చేసినటువంటి దాడి చూసినట్లయితే మనకి చాలా ఒక్కసారిగా అసలు హతాశులు అవ్వాల్సినటువంటి పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి భూముల్ని బెదిరించి కబ్జా చేసేసుకున్నాడు అనేటువంటి రీతిలో రైతులకి సంబంధించినటువంటి ఒక సభలో ఆయన మాట్లాడుతూ, మీ ల్యాండ్స్ మీకు చాలా భద్రంగా ఉండాలి అన్నట్లయితే ఇప్పుడున్నటువంటి యాక్ట్ ఏదైతే ఉందో అది దాన్ని మీరు చాలా చక్కగా ఇది చేయాలి అని అదంతా కూడా ఆ ఘనకార్యం అంతా తనదే అన్నట్టు అని చెప్పని మాట్లాడుతున్నాడు. కానీ యావత్ భారతదేశంలోనే యూనియన్ గవర్నమెంట్ ప్రశంసలు అందుకున్నటువంటి చర్యను టేకప్ చేసిందేమో జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇవాళ వీళ్ళు మళ్ళీ దాన్ని ఆ రోజున ఏం చేశారు, మీ భూములు మీకుండవు, మీకోసం అని చెప్పని ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు అని దుష్ప్రచారం చేశారు. ఇప్పుడు దాన్ని చాలా ఫ్రెష్ గా వీళ్ళే చేస్తున్నట్టుగా దాన్ని ప్రచారం చేస్తున్నారు. సో ఇదిలా ఉంటే ఆ సందర్భంగా మాట్లాడుతూ ఆయన రైతులకి చెప్పింది ఏంటన్నట్టయితే, జగన్మోహన్ రెడ్డి ఒక ల్యాండ్ కి సంబంధించి వాళ్ళని బెదిరించి ఆ ల్యాండ్ తన హెలికాప్టర్ కోసం అని చెప్పని కబ్జా చేశాడు అనేటువంటి రీతిలో మాట్లాడాడు.
ఆనాటి ముఖ్యమంత్రి ఇంటికి ఆయన ఉండే ఇంటి పక్కన హెలిప్యాడ్ కావాలి. హెలిప్యాడ్ కావాలంటే తప్పులేదు, లీజు తీసుకోవచ్చు, వేరే ల్యాండ్ తీసుకోవచ్చు. దానికోసం ఒక అతన్ని ఇమ్మంటే ఓన్ ల్యాండ్ నేను ఇవ్వనన్నా, అతను వేరే దగ్గర నుంచి కొనుక్కున్నాడు. అలాంటి ల్యాండ్ ఇవ్వమంటే ఇవ్వకపోతే బలవంతంగా టేక్ ఓవర్ చేసి అతను ఇనలేదు కాబట్టి 22A కింద పెట్టేసి, అంటే ఒక ప్రైవేటు వ్యక్తి ల్యాండ్, సాక్షాత్తు చట్టాలు చేసే ముఖ్యమంత్రి, చట్టాలను అమలు చేయవలసిన వ్యక్తి ఒక ప్రైవేట్ ఆస్తిని 22A కింద ఇల్లీగల్ గా పెట్టాడంటే ఇది పరాకాష్ట. నేను అడిగాను అతన్ని, ఇప్పటికీ 4-5 సంవత్సరాలు అయింది, నువ్వేం చేసావని. సార్ ముందు నా ప్రాణం ఉంటే నేను ఎప్పటికైనా పోరాడతాను, పోతే పోయింది ఆస్తి అనుకుంటాం, నేనేం మాట్లాడలేకపోయాను. ఇప్పుడు మీరందరూ సెట్ చేస్తున్నారు కాబట్టి మీ దగ్గరకు వచ్చి పిటిషన్ ఇస్తున్నానంటే రికార్డ్స్ అన్ని తీసుకున్నాం. ఆ రికార్డ్స్ అన్ని ఇప్పుడు వెరిఫై చేసి యాక్షన్ తీసుకునే పరిస్థితికి వచ్చాం. ఇది ఒక్కదిక్కడ కాదు, అన్ని ప్రాంతాల్లో జరిగి రికార్డ్స్ తారుమారు చేశారు. 22A కింద వెళ్ళడం చాలా ఈజీ. కంప్యూటర్ ని ఏ విధంగా దుర్వినియోగం చేయగలుగుతారో చేశారు.
నిజానికి దీనికి సంబంధించి వాస్తవాలకు వెళ్దాం. అసలు ఎవరు కబ్జాదారులు, ఎవరు ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్స్ని అతి చట్టంలో ఉండేటువంటి లొసుగుల్ని అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఇష్టారాజ్యం కింద కబ్జా చేస్తున్నది ఎవరు, లేకపోతే పంచుతున్నది ఎవరు, పప్పు బెల్లలాగా వాళ్ళ వాళ్ళకి కావలసినటువంటి రీతిలో ఇస్తున్నది ఎవరు అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి తను ఇప్పుడు ప్రస్తుతం ఉంటున్నటువంటి తాడేపల్లిలోని తన నివాసానికి సంబంధించి ఆయన మామూలుగా ప్రైవేటు వ్యక్తుల దగ్గర స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని ముందుగా అక్కడికి చేరినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మరి చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటండి? ఆయన ప్రస్తుతం నివాసం ఉంటున్నటువంటి ఉండవల్లిలో నివాసం ఉంటున్నటువంటి కరకట్ట నివాసం అంటారు, లింగమనేని గెస్ట్ హౌస్, దాని గురించి పరిస్థితి ఏంటండి? ఒకసారి ఆలోచించండి. మొత్తం పర్యావరణ ఉల్లంఘనలన్నీ కూడా జరిగినటువంటి భూ ఆక్రమణకు సంబంధించినటువంటి వివరాలే ప్రస్తుతం ఆయన నివాసం ఉంటున్నటువంటి ఇల్లు ఈ లింగమనేని గెస్ట్ హౌస్. పర్యావరణ పరంగా లింగమనేని రమేష్ నిర్మించినటువంటి దీంట్లో రివర్ కన్జర్వేకెన్సీ యాక్ట్ 1884 కి సంబంధించి పర్యావరణ నిబంధనలను ఉల్లంఘించారు అనేటువంటిది అతి ప్రధానమైనటువంటి ఆరోపణ. నిజానికి ఏ నాయకుడు కూడా అక్కడ ఉండడానికి వీల్లేదు. అటువంటిది చంద్రబాబు నాయుడు గారు నివసిస్తున్న ఈ గెస్ట్ హౌస్ యొక్క నివాసం సుమారు 1.5 ఎకరాల విస్తీర్ణంలో ఉంది. ఉండవల్లిలోని కృష్ణానది కరకట్టకు ఆనుకొని మాత్రమే ఇది నిర్మించారు. నదీ పరిరక్షణ చట్టం ఉల్లంఘన. దీనికి సంబంధించి అంటే గరిష్ట వరద మట్టం మాక్సిమం ఫ్లడ్ లెవెల్ అనేటువంటిది సంబంధించి ఒక పర్టికులర్ డిస్టెన్స్ లో ఎలాంటి నిర్మాణాలు ఉండకూడదు, కానీ హ్యాపీగా దర్జాగా కట్టేసేసుకున్నారు ఆ ఫ్లడ్ ప్లెయిన్ మీద. ఎన్జీటీకి సంబంధించినటువంటి వైలేషన్ అంటే జాతీయ హరిత ట్రిబ్యునల్, దానికి సంబంధించి కూడా వైలేషన్స్ ఉన్నాయని చెప్పని కోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. నదీ ప్రవాహానికి ఎలాంటి ఆటంకం కలిగించేటువంటి కరకట్ట నిర్మాణాలైనా సరే పర్యావరణ సమతుల్యం దెబ్బతీస్తుందని చెప్పని వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అనేటువంటి ఒక ఉద్యమకారుడు రాజేంద్ర సింగ్ ఆయన దీని మీద ఆందోళన చేసి దగ్గరికి వెళితే ఆయన దగ్గరికి వెళ్ళనివ్వకుండా టీడీపీ గొండాలను పెట్టి ఆయన్ని పరిగెత్తించి పరిగెత్తించినటువంటి సంఘటన తెలిసినటువంటిదే. దీని మీద సామాజిక సంస్థలు కూడా అడ్వకేట్స్ వాళ్ళలో నేను కూడా ఒక భాగంగా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితమే దీని మీద మేము ఆందోళన చేశాం. కానీ చెవిటోడికి శంకుదినట్టుగానే అయిపోయింది. ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అంటే నీటి వనరుల శాఖకు సంబంధించినటువంటి అనుమతులు కానీ పర్యావరణ అనుమతులు కానీ లేవు అనేటువంటిదే చాలా స్పష్టంగా ఉంది. అయితే ఇక్కడే మళ్ళీ క్విడ్ ప్రోకో కూడా ఇందులో ఉంది అనేటువంటిది వైఎస్ఆర్సీపీ ఆరోపణ. లింగమనేని గెస్ట్ హౌస్ పేరు కానీ ఉంటున్నప్పటికీ కూడా లింగమనేనికి వేరేగా కొన్ని బెనిఫిట్స్ చేసి అక్కడ ఇవ్వడం వల్ల అతను చంద్రబాబు నాయుడు గారికి గిఫ్ట్ గా ఇచ్చారు, ఇది ఫ్రీ కాస్ట్ గా ఇచ్చారు, ఇది క్విడ్ ప్రోకో అనేటువంటిది. అంటే ఈ ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించినటువంటి అలైన్మెంట్ ని లింగమనేని భూములకు లబ్ధి చేకూర్చేలాగా మార్చడం ఇదంతా అనేది చాలా సార్లు వైసీపీ వారు మాట్లాడినటువంటి మాటే. సో ఇది ఈ భూమికి సంబంధించినటువంటి వ్యవహారం. ఈ ఇంటిని క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ 1944 కింద అటాచ్ చేస్తూ జప్తు చేయడానికి నోటీసులు ఇచ్చారు. దీని మీద వాళ్ళు కోర్టు స్టే తెచ్చుకొని ప్రస్తుతం ఆ స్టేలో ఈయన కంటిన్యూ అవుతున్నాడు. ఒక అన్ని రకాల వైలేషన్స్ ఉన్నటువంటి ఇంట్లో తను ఉంటూ ఈయన జగన్మోహన్ రెడ్డి తన ఇంటికి సమీపంలో మరీ సమీపంలో కూడా లేదు, అక్కడ తన హెలికాప్టర్ ల్యాండింగ్ కి సంబంధించి ఒక ల్యాండ్ని ఈయన కబ్జా చేశాడు, దాన్ని బెదిరించాడు. తన దగ్గరికి ఎవరో కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే ఆ విషయం తనకి తెలిసింది అని చెప్పేసి అని చెప్తున్నారు. కానీ బట్ వాస్తవాలు పరిశీలించినట్టయితే అందుకు పూర్తిగా భిన్నంగా ఉన్నాయి. హెలీప్యాడ్ భూమి వివాదం అంటే తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి నివసించేటువంటి నివాసానికి కొంచెం దూరంలో ఒక హెలిప్యాడ్ అనేటువంటి దాన్ని వీళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఇది ఈయన ఒక ఆయన్ని బెదిరించాడు అని చెప్తున్నాడు. అసలు నిజానికి ఇదేంటిది, ఇది రైల్వే భూమి అనేది ఒక మాట. అది కాదు, ప్యారీ ఫ్యాక్టరీకి సంబంధించింది అని చెప్పని ఈ ప్యారీ ఫ్యాక్టరీకి రైల్వే లీజుగా ఇచ్చింది అనేటువంటిది ఇంకొక మాట. చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటి, వాళ్ళని ఇవ్వమని చెప్పని అడిగితే వాళ్ళు ఇవ్వమని చెప్పానంటే జగన్మోహన్ రెడ్డి బెదిరించి దీన్ని 22A కింద స్వాధీనం చేసుకుని అక్కడ ఈయన హెలీప్యాడ్ నిర్మించుకున్నాడు అనేటువంటిది ఆయన చేస్తున్నటువంటి ఆరోపణ. అంటే ఇవ్వను అని చెప్పానంటే బెదిరించి 22A అంటే ఏంటిది, ప్రొహిబిటెడ్ లిస్ట్ లో పెట్టి రిజిస్ట్రేషన్ లావాదేవీలు లేకుండా ఆయన దాన్ని చేశాడని చెప్పని. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఆ భూమిని తను తీసుకోవాలి అనుకుంటే ఈయన చెప్పినట్టుగానే బెదిరించి వాళ్ళతో బలవంతంగా రాయించుకొని ఏదో ఒక బినామీతో దాన్ని రిజిస్ట్రేషన్ చేసేసుకునేవాళ్ళు. ఇది కదా కబ్జా అంటే. లేదు అన్నట్లయితే ఇప్పుడు నేను చెప్పినట్టుగా లింగమనేని ఎస్టేట్స్ లాగా ఎవడో అది రాయించేసుకుని దానిట్లో ఈయన ఉంటున్నట్టుగా ఇలా ఈయన హెలికాప్టర్ ఉండేటట్టుగా చేసేవాడు. ఇది ప్రొసీజర్. కానీ అది చేయలే. ఏం చేశాడు ఆయన, 22Aలో దాన్ని అంటే ప్రభుత్వ భూమి కింద దాన్ని బ్లాక్ చేశాడు. చేసి దాన్ని ప్రొసీజరల్ గా హెలీప్యాడ్ కింద వాడుకున్నారు. ఇది వాస్తవం. కాదన్నట్లయితే దానికి సంబంధించి ఈయన దగ్గరకు వచ్చిన రైతు ఎవరు, ఆ బెదిరింపుకు గురైనటువంటి రైతు ఎవరు, అతని వివరాలు ఏంటనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీడియా ముందు బయట పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఇది అవుతుంది. ఇక ఈ రికార్డుల విషయానికి వెళ్ళినట్టయితే ఇది railway land plus paddy lease. ఈ ప్యారీ లీజ్ అనేటువంటిది వైఎస్ఆర్సీపీ వేమారెడ్డి చెప్పేటువంటి కథనం ప్రకారంగా చూసుకుంటే హెలీప్యాడ్ స్థలం మొదట రైల్వే భూమి. ఆ భూమి ఒకప్పుడు ప్యారీ ఫెర్టిలైజర్స్ కంపెనీకి లీజ్ ఇచ్చారు. ఆ కంపెనీ మూతబడిపోయింది. అది మూతబడిపోయిన తర్వాత ఏంటంటే అది ఇంకా ఆ భూమి వేలానికి వచ్చింది. వచ్చినా కూడా అది ఇంకా రైల్వే రికార్డుల ప్రకారంగా రైల్వే ప్రభుత్వ భూమిగానే ఉంది. అది సర్వే నంబరు 223/226/C2లో 10.04 ఏకర్స్ భూమి. ఇది 2000 ఇక్కడే గమనించాలి, నేను నాకున్న రికార్డ్స్ని బట్టి చెప్తున్నా. 2015లోనే ఇది కలెక్టర్ కంట్రోల్లోకి వెళ్ళిపోయింది. అంటే RC number 22/7 అని కూడా వారు చెప్తున్నారు. అంటే సీఎం జగన్ సీఎం కావడానికి ముందే ఇది ప్రభుత్వం అధీనంలో అంటే కలెక్టర్ అధీనంలో ఉంది అనేటువంటిది ఒక మాట. మరి ఈ ప్యారీ లీజ్ హిస్టరీ కూడా ఉంది. 2015లోనే కలెక్టర్ కంట్రోల్లో ఉంది. దీన్ని అక్కడి నుంచి జరిగింది ఏంటంటే ఒక కబ్జాదారు ఈ ల్యాండ్ని కబ్జా చేయడానికి ప్రయత్నం చేశాడు. అయితే నాకు ఆధారాలు లేకుండా అతని పేరు అవన్నీ కూడా వివరాలు కూడా తెలుసు. అందుకే నేను చెప్తున్నాను, రైతు వచ్చాడు తన దగ్గర అని చెప్పాను. ఆ రైతు వచ్చాడా, ఒక పైరవీకారుడు వచ్చాడా, ఎవరు వచ్చారైన దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దాన్ని రివీల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తన గెస్ట్ హౌస్కి ఏ విధంగా అయితే అనుమతులన్నింటినీ ఉల్లంఘించి దారాదత్తం చేశారు, అలా కాకుండా ఆయన ప్రభుత్వ అధీనంలోకి తీసుకెళ్ళాడు. అంటే 22A అంటే దాని అర్థం ఏంటి? అదేమి రిజిస్ట్రేషను వేరే ఫర్దర్గా రిజిస్ట్రేషన్స్ అన్నీ లేకుండా ప్రభుత్వ అధీనంలో ఉంటుంది. ఆ విధంగా దాన్ని ఆయన కాపాడాడు అనేటువంటిది ఇది ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది. అంటే ఏంటి, సేల్ డీడ్ కానీ సెటిల్మెంట్ కానీ రిజిస్ట్రేషన్స్ కానీ ఇవన్నీ లేకుండా ఇది ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ కింద ఉంటుంది. ఇది ఏ విధంగా తప్పు అవుతుందో ఒక సీనియర్ మోస్ట్ ముఖ్యమంత్రి ఆయన చెప్పాలి. ఆ విషయాన్ని అలా ఉంచినట్టయితే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రొసీజరల్ గా ఇదయ్యాడు. ఆయన ఒక ముఖ్యమంత్రిగా ఆయన భద్రతకు సంబంధించి ఒక హెలిప్యాడ్ని దాన్ని ప్రొసీజరల్గా ఏర్పాటు చేసుకున్నాడు. అంటే మీరు మాజీ ముఖ్యమంత్రి అయినా ఎప్పుడో ఏదో చాలా సంవత్సరాల క్రితం తిరుపతిలో మీ మీద ఒక దాడి జరిగింది, అలిపిరి దగ్గర. అలిపిరి దగ్గర దాడి జరిగింది అనేటువంటి ఒకే ఒక కారణంతో మీరు కొన్ని సంవత్సరాల పాటుగా Z+ category భద్రతను మీరు అనుభవిస్తున్నారు, పదవిలో ఉన్నా పదవిలో లేకపోయినా. మరి అదే దీంట్లో ఒక ముఖ్యమంత్రి తన భద్రత కోసం ఒక హెలిప్యాడ్ ని తీసుకుంటే దాన్ని కూడా మీరు భరించలేకపోతున్నారంటే దాని అర్థం ఏంటి? అసలు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి తిరగడానికి వీల్లేదనే దానికోసం మీరు చేసినటువంటి రంధ్రాన్వేషణ తప్ప ఇది ఒకటి కాదు. మళ్ళీ వెనక్కి వెళదాం, కబ్జా అనేది. ఈ కబ్జా విషయంలో ఆయన 22Aలో ఆ చిన్న మొక్కని ఆయన హోల్డ్ చేయటం, దాన్ని హెలిప్యాడ్కి వాడుకోవటం కబ్జా అవుతుందా? లేదంటే అన్ని రకాల అనుమతుల్ని కూడా వైలేట్ చేసి ఈ రోజుకి కూడా సామాజికవేత్తలను జాతీయ స్థాయిలో గగ్గోలు పెట్టినా కూడా వినకుండా మీరు ఆ కరకట్టలో నివాసం ఉండటం అనేటువంటిది, దానికి బోలెడంత ప్రభుత్వ నిధుల్ని ఇష్టారాజ్యం కింద భద్రతా రీత్యా దానికి శాంక్షన్ చేయించుకొని అనుభవించడం అనేటువంటిది ఇది కబ్జా అవుతుంది అనేది మరి తెలిసిన వాళ్ళు డిసైడ్ చేయాలి. నాకైతే నేను చెప్పను, ఆలోచించగలిగిన వాళ్ళు చెప్పండి. అదేవిధంగా తన బంధువులకి ముఖ్యమంత్రి అయి ఉండి తన రిలేటివ్స్కి వేల ఎకరాలు, ఎంత కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసేటువంటి ఎకరాలకు ఎకరాల భూముల్ని ధారాదత్తం చేయటం అది కబ్జా పరిధిలోకి వస్తుందా? లేదంటే అబ్యూస్ పవర్ అబ్యూస్ చేసి దీన్ని అబ్యూసివ్ ఆఫ్ పవర్ కింద మీ బంధువులకి మీరు ఇది ఇచ్చుకోవటం. ఎవరు? మీ సాక్షాత్తు మీ సొంత బావ, ఆ బావకు సంబంధించినటువంటి చిన్నలుడు, మీ పార్టీ ఎంపీ భరత్కి సంబంధించి 54.79 ఎకరాల భూమిని క్రమబద్ధీకరించడానికి మీరు ప్రయత్నం చేశారే, అది కదా మరి కబ్జా వ్యవహారాల్లో ఒక పార్ట్, వన్ ఆఫ్ the పారిశ్యం అనిగా చెప్పాలి. మరి దీన్ని ఏమనాలి చెప్పండి? ఆ భూమి విలువ 5,000 కోట్ల రూపాయలు అని చెప్పి చెప్తున్నారు. 5,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి భూమిని కేవలం కారు చౌకగా మీరు కట్టబెట్టేటువంటి పని చేశారే. 99 పైసలకే మీరు లిఫ్ట్ పాలసీ అనేటువంటిది తీసుకొచ్చారు. దానికి పారిశ్రామికీకరణ అనేటువంటి ఒక కొత్త అందమైనటువంటి పేరు తగిలిచ్చి ఈ టీసీఎస్, టాటా కన్సల్టెన్సీ వాళ్ళకి, కాగ్నిజెంట్కి, గుజరాత్ మోటార్స్కి, ఇంకా చాలా ఉన్నాయి. వీళ్ళందరికీ కూడా పప్పు బెల్లల్లాగా పనిచేస్తున్నారు కదా. వీటన్నిటికీ సంబంధించి అసలు ఈ లులు గిలు అనేటువంటి ఒక క్రెడిబిలిటీ లేని సంస్థలకు కూడా మీరు కారు చౌకగా మీరు ఇస్తున్నారంటే దీని వెనకాల లోపాయికారి వ్యవహారం ఏంటి? కాబట్టి ప్రజలు ఆలోచించాలి. ఈయన ఆరోపిస్తున్నటువంటి ఆరోపణల ప్రకారంగా ఎవరు కబ్జాదారులు, ఎవరు ఈ భూముల మీద మితిమీరినటువంటి ఆపేక్ష, ఆంధ్రప్రదేశ్లో భూముల మీద ఆపేక్ష పెంచుకున్నటువంటి నాయకుడు ఎవరు అనేది మీరే డిసైడ్ చేయండి.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. VTV Prime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.